Star మాలో రేపటి ప్రోమో చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఎనిమిదో వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ అయితే వేరే లెవెల్గా ఉందని చెప్పవచ్చు ఈ వారం. అయితే ఈ నామినేషన్ చాలా డిఫరెంట్గా అయితే ప్లాన్ చేశారని చెప్పాలి. బిగ్ బాస్ హౌస్లో నుంచి ఎలిమినేట్ అయిన ఎక్స్ కంటెస్టెంట్స్ని మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోపలికి రప్పించి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని నామినేషన్ చేయమని చెప్పాడు బిగ్ బాస్. అయితే ఇక్కడ హరీష్కి, మాస్క్ మ్యాన్ హరీష్కి అలాగే తనుజకి అయితే బిగ్ ఫైట్ జరిగింది ఈ నామినేషన్ ప్రక్రియలో. మాస్క్ మ్యాన్ హరీష్ అయితే తనుజని నామినేట్ చెప్పిన రీజన్ ఏమిటి అంటే, తనుజ నీ గేమ్ మాకు ఇంకా ఎక్కడ కనిపించడం లేదు, నువ్వు సింపతి గేమ్ ఆడుతున్నావు అనిపిస్తుంది, బయట అదే చేస్తున్నావు, లోపల అదే చూపిస్తున్నావు, నాకు అదే కనిపిస్తుంది, నువ్వు మాస్క్ తీసేసి నీ ఫేస్కి నువ్వు రియాలిటీలోని రా, అంతేగాని నువ్వు సింపతి గేమ్ ఆడక అంటూ ఇక్కడ హరీష్ అనేసరికి ఇంకా ఇంకా అక్కడ తనుజ కూడా ఏ మాత్రం ఊరుకోలేదని చెప్పవచ్చు. ఇక మాస్క్ మ్యాన్ హరీష్కి కూడా గట్టిగా ఇచ్చి పడేసింది. అయితే అయితే తనుజ చెప్పిన రీజన్ ఏమిటంటే, అదే నేను ఒకవేళ మీలాగా మాస్క్ వేసుకుని ఆడితే ఖచ్చితంగా నేను మీ పొజిషన్లో ఉండేదానిని అంటూ, ఇప్పుడు నా పొజిషన్లో మీరు ఉండేవారు, నేను మాస్క్ వేసుకుని ఆట ఆడలేదు కాబట్టి ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను, ఆడియన్స్కి తెలుసు నేను మాస్క్ వేసుకుని ఆడుతున్నానా లేకపోతే లేదా అన్నది, మీరెందుకు మీరు బయటికి వెళ్ళిపోయారు అంటూ ఈ విధంగా అయితే ఒకే ఒక్క మాటతో అయితే గట్టిగా ఇచ్చి పడేసింది మాస్క్ మ్యాన్ హరీష్కి. ఇంకా అలాగే ఇంకా మాస్క్ మ్యాన్ అయితే భరణి గారు మీ వల్లే ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వెళ్ళిపోవడం అయిందంటే ఆ మాటలు కూడా తనుజ అయితే ఇక్కడ ఎక్కడ కూడా ఒప్పుకోలేదు. ఏ మాటకి ఆ మాటకి ఇంకా గట్టిగా ఇచ్చి పడేసింది మాస్క్ మ్యాన్ హరీష్కి. ఇంకా.